అందమైన కలలను అందరూ కంటారు. వాటిని నిజం చేసుకోవడానికి కొందరు ప్రయత్నిస్తుంటారు. ఒక ప్రయత్నం అన్నది నిజం చేసుకోవడం చాలా కష్టతరమైన కార్యక్రమాలని నిజం చేసుకోవాలంటే దానికోసం చాలా కష్టపడాలి. ఎంతో శ్రమ పడితే కానీ కొన్ని పనులు చేయలేం. ధైర్యంతో ఒక అడుగు ముందుకు వేయడానికి నలుగురు చేసే పనులు కాకుండా ఒక ఒంటరి ప్రయాణం సాహసోపేతమైనది, నలుగురికి దారి చూపించేది అయినటువంటి ఒక ఎంటర్ప్రెన్యూర్షిప్లో, రియల్ ఎస్టేట్ రంగంలో లేదా ఒక వ్యక్తిగతమైనటువంటి ఒక ఆస్తి రూపకంగా చేసినా కానీ అది చాలా సాహసోపేతమైన నిర్ణయం. అది ఏంటంటే ఒక నిరుపయోగమైనటువంటి తక్కువ ధరకి దొరికేటటువంటి వ్యవసాయానికి అంతగా ఉపయోగం కానటువంటి భూమిని ఎన్నుకొని దానికి నీటి వసతి, భూగర్భ జల వసతి ఏర్పాటు చేసి దానిలో ఇంకుడు గుంటలు, వర్షపు నీటిని పోగు చేసుకునేటటువంటి చిన్నపాటి జలాశయాలు, అలాగే నేల వాలుగా ఉండే నేలలో నీరుని ఇంకించుకునే విధంగా కాంటూర్ బండ్లు లేదా కాంటూర్కు అనుగుణంగా కాలువ లాంటి గొయ్యలు తీసుకొని మన అతి తక్కువ వర్షపాతాన్ని మన నేలలో పడినటువంటి వర్షపు నీటిని మనం అక్కడే ఇంకించుకుంటూ
ఎక్కడ? ఆ? ఆహా, మొన్న ఒకసారి నన్ను కుట్టింది తొందర, విపరీతమైన పెయిన్ వచ్చింది, కానీ ఒక అరగంటలో తగ్గింది.
ఒక ప్రకృతి స్వభావమైనటువంటి
ఆ తీగలాగానమ్మా, అది ఆ తీగలాగాను పైన, ఆ పైన తీగ ఉంది కదా.
సహజమైనటువంటి
మొక్కకి ఏం అవ్వకూడదా?
స్వచ్ఛమైనటువంటి అడవి అంటే అందులో విలువైన మొక్కలు శ్రీగంధం, ఎర్రచందనం, టిష్యూ కల్చర్ టేకు, వాటితో పాటు మిగతా హెడ్జ్లోసన్,
ఈ చెట్టు దగ్గర రా, పెద్ద చెట్టు ఉంది కదా అక్కడ రా.
తర్వాత నవధాన్యాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా. అలాగే సహజంగా నేలలో, ఆ నేలలో పెరిగే మొక్కలు ఏవి ఉంటాయి అవి. అలాగే మిగిలినటువంటి గడ్డి ఏదైనా వేప అలా ఇవి కాకుండా మనం వేసినటువంటి సర్వే
దాని మొదల దగ్గర ఏమన్నా ఉంటే కొంచెం కూర్చుని అవి ఏమన్నా తీగలు ఏమన్నా ఉంటే కోసి. చెట్టు కూడా ఒరిగిపోయిందా?
సుబాబుల్, ఇంకా మునగ, బొప్పాయి, మళ్ళీ అవిసె, ఇలా ఇవన్నీ.
అది దీని మీద వచ్చేసిందా మొత్తం?
అలాగే తీగజాతి మొక్కలు, గడ్డి జాతి ఇవన్నీ కూడా సహజంగా పెరుగుతూ ఎరువులు కానీ అలాగే పురుగు మందులు కానీ ఏ విధమైనటువంటివి కూడా మనం ఉపయోగించకుండా వ్యవసాయం అనేదాన్ని ప్రాథమికంగా దున్నాము. తర్వాత మళ్ళీ ట్రాక్టర్ అనేదాన్ని మన వ్యవసాయ క్షేత్రంలోకి ఎప్పుడు ప్రవేశపెట్టలేదు. మొదటి సంవత్సరం రోటోవేటర్స్ తోటి ప్లవ్వింగ్ దున్నడంతో సేద్యాన్ని చేయడం జరిగింది. కానీ తర్వాత ట్రాక్టర్ సుమారు 3 టన్నుల బరువు ఉండి దాని బరువుకి వానపాము చనిపోతుందని తెలిసిన తర్వాత మళ్ళీ ట్రాక్టర్ని చేలోకి అనుమతించలేకుండా సహజంగా వానపాములతో వ్యవసాయం చేయడం జరుగుతుంది.
ఇది ఒకప్పుడు ప్రూనింగ్ చేసినటువంటి శ్రీగంధం మొక్క.
గడ్డి మొలుస్తుంది వానాకాలం, ఎండాకాలం ఎండుతుంది.
అప్పట్లో దీనికి సపోర్ట్గా
ఎండిన గడ్డి మళ్ళీ ఎరువు అవుతుంది.
అవిసె అగస్త్య అయితే దీనికి సవక మొక్క కనెక్ట్ అయ్యింది.
అదే వానపాములకి ఆహారంగా కూడా అవుతుంది. అలాగే ఆకు రాలుతుంది.
బాగుంది.
చెట్లు, చనిపోయిన చెట్లు, వాటి కొమ్మలు, వాటి కాండాలు అన్నీ కూడా అక్కడే ఉంటాయి. అట్లన్నిటికీ చెదలు పడతాయి, లేదా అవి మట్టిలో కలవడానికి వానపాముల ఆహారంగా మారి ఎరువు అవుతుంది. రెండో సంవత్సరం అయితే వర్మీ కంపోస్ట్ వేసాం. మొదటి సంవత్సరం అయితే పశువుల పెంట చాలా విస్తారంగా తోలించడం జరిగింది. రెండో సంవత్సరం వర్మీ కంపోస్టు చాలా విస్తారంగా వాడటం జరిగింది. ఇక మూడో సంవత్సరం నుంచి మన చేలో మొలిచినటువంటి బయోమాస్ డికంపోజ్ అవ్వడమే దానికి మన తోటలోని మొక్కలకి ఏపుగా పెరగడానికి చాలా సహాయపడుతుంది. మొదటి 2 సంవత్సరాలు చేసిందే పెట్టుబడి. ఆ తర్వాత నుంచి ఇంకా పెట్టుబడి లేని వ్యవసాయం అయిపోయింది. అయితే నీటి వసతి లేని సందర్భాల్లో, అంటే ముఖ్యంగా వర్షాకాలం కాకుండా మిగతా కాలంలో మనకి మొక్క బతుకు జీవించడానికి కంపల్సరీగా నీరు కావాలి. అందుకోసం డ్రిప్ సిస్టమ్ వేయడం జరిగింది. ఈ 9 ఎకరాల భూమిలో డ్రిప్ సిస్టమ్ 2 మోటార్లు 1 inch 1.5 inch తోటి ఉన్నాయి. వాటిలో వాటరు మనకి ప్రతి మొక్కకి 3 రోజులకి 4 రోజులకి ఒకసారి ఒక 3 గంటల నుంచి 4 గంటలు 5 గంటలు తడి అందుతుంది. ఆ విధంగా వ్యవసాయానికి నీటి ఎద్దడి లేకుండా చక్కగా ఉంటుంది. అయితే ఈ ఎండాకాలం ఉండే నీటి ఎద్దడి కూడా మన శ్రీగంధం చెట్టుకు కానీ, అలాగే ఎర్రచందనానికి టేకుకి కానీ మనకి హార్ట్ వుడ్ అంటే రాటు తేలడం, రాటు తేలి మొక్క దాని నుంచి దానిలో ఆయిల్ పర్సెంట్ అనేది ఎక్కువ తయారవుతుంది. దానివల్ల ఒక నాణ్యమైన కలప, దృఢమైనది, టేక్ అయితే దృఢమైంది, ఎర్రచందనం అయితే గ్రేడు మంచిది, ఏ గ్రేడు. అలాగే శ్రీగంధం అయితే oil percent more than 6% అట్లా రావాలంటే కంపల్సరీగా మనం మొక్కని స్ట్రెస్కి గురి చేయడం అంటారు. అంటే దాన్ని కరువు పరిస్థితులు లేదా బెట్ట పరిస్థితులు వాటికి గురి చేస్తూ ఉండాలి. అయితే అక్కడ సమతుల్యత పాటించకపోతే మొక్క చనిపోతుంది. అయితే ఇవి అరణ్య వృక్షాలు కాబట్టి తట్టుకోవడానికే చూస్తాయి. మనం ఆకు రాలిపోవడం, పసుపు రంగులోకి రావడం, గిడసబారిపోవడం ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి. అందుకోసం మనం వీటి కోసం సపోర్ట్ మొక్కలు, మిగతా గడ్డి ఇవన్నీ ఉంచడం వల్ల ఈ గడ్డి అనేది నేలంతా పరుచుకోవడం వల్ల నేలలో ఉండే నిమ్మి లేదా నీటి శాతం, తేమ శాతం, వర్షపు నీరు పీల్చుకునేది ఆవిరవ్వడం తగ్గుతుంది. అలాగే ఈ వేరు వ్యవస్థ భూమి లోపటికంట నీరుని పంపించకుండా ఒక బ్యారియర్లా, ఒక న్యాచురల్ రిజర్వాయర్లా మనకు ఉంచుతుంది. అలాగే వర్షపు నీరు కేవలం ఖాళీ నేలలో అయితే సర్ఫేస్ రన్ ఆఫ్ అంటారు, అంటే ఉపరితల ప్రయాణం చేసి వాగుల్లోకి వెళ్ళిపోతుంది, నేలలోకి ఇంకదు. ఎప్పుడైతే మనకి ఈ బయోమాస్ మొక్కలన్నీ ఉంటాయో, వాటి వేర్లు ఉంటాయో, ఇవన్నీ కూడా వాటి భవిష్యత్తు అవసరాలు, అదే వాటి భవిష్యత్ అవసరాలకి నీటిని వాడుకుంటూ
రెండు శ్రీగంధం మొక్కలు ఉన్నాయి. టేకు మొక్కలు సూపర్ టేకు మొక్కలు.
అవి సహజంగా
ఈ వరుస
ఎదగడానికి ప్రయత్నం చేస్తుంటాయి. అదేవిధంగా
ఇక్కడ ఈ వరుసలో ప్రూనింగ్ చేయబడినటువంటి శ్రీగంధం దాదాపు 18 అడుగులు.
మనం శ్రీగంధం మొక్కల్ని ప్రూనింగ్ చేసి పెంచుతాము, లేదు మొత్తం పూర్తి సహజమైన పద్ధతిలో కూడా పెంచవచ్చు.
దాని పక్కన 22 అడుగులు సుమారుగా వ్యాసావతి మొక్క.
సాధారణంగా అనుభవజ్ఞులైన రైతులు కానీ లేదు సైంటిస్టులు కానీ సగం మంది ప్రూనింగ్ చేయమని చెప్తారు, సగం మంది ప్రూనింగ్ వద్దని చెప్తారు. ఇప్పుడు గతంలో ప్రూనింగ్ చేసి పెంచినటువంటి చెట్లు ఎలా ఉన్నాయంటే అవి ఎదుగుదల అనేది వాటిల్లో నిరంతర ప్రక్రియగా జరగవలసింది ఆగిపోయింది. అయితే సగం భూమిలో ఉన్నటువంటి శ్రీగంధం మొక్కల్ని ప్రూనింగ్ చేయకుండా సహజమైన పద్ధతిలో వదిలివేయడం జరిగింది. ఆ వాటిల్లో అయితే కొమ్మలు, ఆకులు అన్నీ కూడా 365 డిగ్రీస్, అంటే అది 3D 2Dలో కాదు 360 డిగ్రీస్, అంటే మీకు అనంతమైనటువంటి శాఖోపశాఖలుగా వచ్చి అది ఒక చల్లటి వాతావరణాన్ని ఏర్పాటు చేసుకుంటుంది, చెట్టు మొదలు కానీ కాండం కానీ. అలాగే ఆ చల్లటి వాతావరణం సూర్యకిరణాలని ఫోటోసింథసిస్, అదే కిరణజన్య సంయోగక్రియ విస్తారంగా జరుపుకుంటుంది. అలాగే మొక్క మీద గాలి ఒత్తిడి రావట్లేదు, చాలా అద్భుతమైనటువంటి ఒక స్పియర్ షేప్లో వస్తుంది మొక్క. ఇప్పుడు నేను గమనించింది ఏంటంటే అదే స్పియర్ని అట్లా పైకి వెళ్ళనిస్తే మొక్క ఎప్పటికీ కూడా అనంతమైనటువంటి సూర్యశక్తిని విశ్వశక్తిని తీసుకుని చక్కగా పైకి ఎన్ని కొమ్మలుంటే భూమిలో కూడా దాని అర్థం అంత వేరు వ్యవస్థ ఉంటుంది. అంటే అటు వాతావరణం నుంచి ఇటు భూమి నుంచి విస్తారమైనటువంటి పోషకాలను కానీ వనరులను కానీ తీసుకుని మనకి కలప విస్తారంగా వృద్ధి చెందుతుంది. తద్వారా మన ఆశయం కూడా నెరవేరడానికి అవకాశం ఉంటుంది. ఈ విధమైనటువంటి ప్రకృతి వ్యవసాయానికి నిజంగా డ్రిప్పు ఆపరేట్ చేయడానికి తప్ప వేరే మనుషుల అవసరం ఉండదు. మనకి ఎప్పుడైనా కాస్త కూస్తో అవసరమైనప్పుడు బాగా అనవసరమైనటువంటి కొమ్మలు ఇలాంటివి ఏమన్నా వచ్చి గ్రోత్ అనేదాన్ని ఎఫెక్ట్ చేస్తుంటే అప్పుడు కొద్ది గొప్ప ప్రూనింగ్ చేసుకోవడానికి ఒకరిద్దరు పని వాళ్ళని పెట్టుకుంటే సరిపోతుంది. శుభం.